భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని గురువారం ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గ కేంద్రమైన దర్శిలో ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పుట్లూరు కొండారెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద పార్టీ జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పార్టీ ఆఫీసులో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ విజయోత్సవానికి Darsi నియోజకవర్గం తరపున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కృషి చేస్తారని కూడా మనం తెలియజేసుకుంటూ, మరి రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకి కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గంలో విజయోత్సవం చేయడం కాకే కాక మరి రేపు ఎలక్షన్లో కూడా మనం విజయం సాధించే తీరులో మనం కార్యక్రమాలు కూడా తయారు చేస్తామని కూడా తెలియజేస్తూ, మరి Darsi నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఈ కాంగ్రెస్ పార్టీ గెలిచినట్లయితే దొనకొండ ఏరియాలోనే ఇండస్ట్రీ ఏరియాగా తయారు చేయడము, మరి నూట ముప్పై ఎనిమిది కంపెనీలకు రావడం జరుగుతుంది. ఈ యొక్క నియోజకవర్గంలో ముప్పై ఐదు వేల మంది నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించే అవకాశము కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుందని తెలియజేస్తూ, రేపు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ కాబోతుంది. ఆ యొక్క సారాంశాలు కూడా తెలియజేస్తూ ప్రతి ఇంటికి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు చేస్తామని తెలియజేసి, మరి కాంగ్రెస్ పార్టీని విజయోత్సవం చేయాలని కూడా మేము కోరుకుంటూ, Darsi నియోజకవర్గం తరఫున రేపు జరగబోయే ఎలక్షన్కి ఈ యొక్క నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని కూడా మరి ఈ యొక్క ఛాన్స్ మాకు ఇవ్వమని ప్రజల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
Like, share, subscribe, and get notification.